రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఢీ ఛానల్ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం జరుపుకునేటువంటి పండుగలన్నింటిలో అత్యంత విశిష్టమైన పండుగగా శ్రీరామనవమిని పేర్కొనడం జరిగింది. తెలుగువారి క్యాలెండర్ ప్రకారం, పంచాంగం ప్రకారం చైత్రమాసము మొట్టమొదటి మాసం. అటువంటి చైత్రమాసంలో పాడ్యమి తిథి నుంచి శ్రీరామనవమి వరకు ఉండేటువంటి 9 రోజులను వసంత నవరాత్రులుగా భావన చేసుకుంటూ ఈ 9 రోజుల పాటు చక్కని ఉత్సవాలు జరుపుకోవటం ఒక మంచి సాంప్రదాయం. ఆ ఉత్సవ సమాప్తిగా శ్రీరామనవమి పండుగని జరుపుకోవటం మన సాంప్రదాయం. శ్రీరామనవమి అనగానే ఇక్కడ రెండు విషయాలు మనకి గుర్తుకొస్తూ ఉంటాయి. ఒకటి, ఇది రాముల వారి యొక్క జన్మతిథియా లేకపోతే రాముల వారి యొక్క వివాహం జరిగినటువంటి రోజా? ఎందుకంటే ప్రతి చోట కూడాను శ్రీరామ కళ్యాణం జరుగుతుంది ఈ రోజున. మరి రాముల వారు జన్మించినటువంటి రోజు అంటున్నారే, అలా పుట్టగానే ఇలా పెళ్ళైపోతుంది ఎవరికన్నా? అవదు కదా. మరి ఆయనకు మాత్రమే ఎందుకు అట్లా జరిగింది అని అంటే, ఇది కేవలం రాముల వారికి ఒకళ్ళకే కాదండి, భగవదవతారాలన్నింటికీ కూడాను ఇదే సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ ఉంటాం. ఏదైతే జన్మ నక్షత్రం ఉంటుందో అదే లోక కళ్యాణం కనుక ఏనాడైతే స్వామి ఈ లోకాన అవతరించి ఉంటాడో దానివలన సమస్త జగత్తుకి ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది కనుక ఇటువంటి రోజునే మనము కళ్యాణమైనటువంటి రోజు, శుభకరమైనటువంటి రోజు, మంగళప్రదమైనటువంటి రోజు అనే భావనతో ఈరోజు కళ్యాణం జరగటం అనేది చాలా ఉత్తమోత్తమమైనటువంటి ఓ సాంప్రదాయంగా పాటిస్తూ వస్తూ ఉన్నాం. సరే, ఇక్కడ రెండు విషయాల్ని మనం ముఖ్యంగా ప్రస్తావించుకుందాం అనుకుంటున్నాం కదా. ముందుగా శ్రీరామచంద్రుల వారి యొక్క జన్మాన్ని గురించి ఒక్క రెండు మాటలు చెప్పుకుందాం. ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం అని చెప్పి వాల్మీకి మహర్షి బాలకాండలో మొట్టమొదటిగా చెప్తారు. సర్వ జగత్తును రక్షించటం కోసమనని చెప్పే ఆ కౌసల్యాదేవి శ్రీరామచంద్రుడికి ఇక్కడ జన్మనిచ్చింది అని. మరి దీనికి ముందు జరిగినటువంటి భాగం అంతా ఏమి అంటే, దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళటం, ఆయన్ని ప్రార్థించటం, ఈ లోకంలో రాక్షసుల యొక్క బాధ నుండి వాళ్ళందరినీ కూడా విముక్తుల్ని చేయమని ప్రార్థించటం, ఆ ప్రార్థనకి అనుగుణంగా శ్రీ మహావిష్ణువు ఈ లోకాన అవతరించటానికి సంసిద్ధమవటం, ఇది జరిగినటువంటి వృత్తాంతం. దానికి అనుగుణంగానే కౌసల్యాదేవి శ్రీరామచంద్రుడికి జన్మనిచ్చింది. విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం కౌసల్యాశుశుభేతేన పుత్రేణామిత తేజసా. మహా తేజోసంపన్నుడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క అవతారం జరిగినటువంటిది. భగవానుడి యొక్క అవతారాలు మనం ఏదో 10 రకాలైన అవతారాలు అని చెప్పుకుంటూ ఉంటాం. అదే కాదు, ఇంకా ఎన్నో అవతారాలు ఉన్నాయి అని చెప్పి ఇతర పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం. సరే, ప్రధానమైనటువంటి 10 అవతారాల్ని తీసుకున్నప్పటికీ అందులో కూడాను ఒక సంపూర్ణమైన అవతారమేమి అనంటే రామావతారం. శ్రీరాముడిగా శ్రీరామచంద్రుడు ఈ లోకాన అవతరించటం అనేటువంటిదే ఒక అత్యద్భుతమైన విషయం. రాముల వారు ఈ లోకాన అవతరించి ఆయన చేసినటువంటి మహోపకారము మానవజాతి అంతటికీ కూడాను ఒక గొప్ప వైశిష్ట్యాన్ని తీసుకురావటం. రాముడనేవాడు ఈ లోకాన పుట్టి ఉండకపోతే మానవులకి ఈ గొప్పదనం అనేదే ఉండేది కాదు. మానవుడు అత్యంత బలహీనమైన జీవి. అటువంటి మానవుడు ఈ లోకంలో బతికి బట్టగట్టాలి అనంటే వాడికి ఉన్న ఏకైక సాధనము ధర్మం. ధర్మాన్ని అనుసరించి బతికేటువంటి మానవుడి బతుకే నిజమైన బతుకు. ఆ ధర్మం లేదు అనుకోండి, మానవుడికి విలువ అనేది ఏమాత్రం ఉండదు. అటువంటి ధర్మానికి నిలువెత్తు రూపమా అనేటట్లుగా శ్రీరాముల వారు తాను తన ఆచరణ ద్వారా చేసి చూపించారు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు వాల్మీకి మహర్షి.
అసలు ధర్మం అనే దానికి ఒక రూపం అంటూ ఇస్తే ఆ రూపమే శ్రీరామచంద్రుడవుతాడు అని. ఈ రాముడు ఎంత గొప్పవాడో రామనామం కూడా అంతకన్నా గొప్పదైనటువంటిది. తారక మంత్రము అని చెప్పి దానికి పేరు. తారక మంత్రం అంటే ఏమి అర్థము? మనల్ని తరింపచేసేటువంటిది. మానవులందరికీ కూడాను అత్యంత ఉత్కృష్టమైన మంత్రంగా, అతి సులభమైన మంత్రంగా అనుగ్రహింపబడినటువంటిది రామమంత్రం. అటువంటి రామనామాన్ని జపించి ఎందరో మహనీయులు తమ జన్మని సార్థకం చేసుకున్నారు. వాస్తవానికి రాముల వారి కన్నా రామనామమే గొప్పది అని చెప్పి ఎంతోమంది తమ తమ గ్రంథాల ద్వారా మనకి తెలియచేశారు. మహానుభావుడైన తులసీదాస్ అంటాడు, రామనామమణి దీపధరు జీహ దేహరి ద్వార్ తులసీ భీతర బాహిరౌ జో చాహసి ఉజియార్ అంటాడు. రామనామం అనేటువంటి ఒక దీపాన్ని నాలుక అనే ద్వారం మీద కనుక పెడితే ఆ ద్వారం మీద పెట్టిన దీపం వల్ల ఏ విధంగా ఇంటి లోపల ప్రకాశం వస్తుందో, ఇంటి బయట ప్రకాశం వస్తుందో, అదేవిధంగా రామనామాన్ని జపించటం చేత మనకి బాహ్యమైనటువంటి అన్ని సౌకర్యాలు, అన్ని సదుపాయాలు, అన్ని సుఖాలు లభించటమే కాకుండా ఆంతరంగికమైనటువంటివి, అంతర్ముఖమైనటువంటివి, పరమపదాన్ని మనకు చేర్చగలిగేటువంటివి, ఇలాంటి సుఖాలన్నీ కూడాను మనకు లభ్యమవుతాయి. అది రామనామంలో ఉండే గొప్పదనం. అంటే కొన్ని కొన్ని నామాలు కేవలం కొన్ని ప్రయోజనాలను మాత్రమే సిద్ధింపచేస్తాయి. రామనామం అలాంటిది కాదు. ఎన్ని రకాలైనటువంటి సుఖాలు నీకు పొందటానికి ఆస్కారం ఉందో అన్ని రకాలైన సుఖాలు రామనామం ద్వారా సంప్రాప్తిస్తాయి. పోనీ ఇది జపం చేయటం ఏమన్నా కష్టమా అంటే ఏమీ కష్టం కాదు. రామ అంటం చేత కాకపోతే తిరగతిప్పి చదివినా అదే ఫలితం అని అన్నారు. మరా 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 అన్నా కూడా అదే ఫలితం. ఏమండి, నేనేదో పెద్దగా చదువుకోలేదు, నేను గొప్ప గొప్ప సహస్రనామాలు ఇంకో నామాలు చదవటం నాకు చేత కాదు అని అంటే, పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించారు మంత్రాన్ని. ఏమయ్యా, ఈ మంత్రం రాకపోతే ఏం చేయాలి? ఈ 1000 నామాలు విష్ణు సహస్రనామం అంతా చెప్పాను. చెప్పిన తరువాత ఇంతమంది ఇంత చదువుకోవటం చేతగాని వాళ్ళు ఏం చెయ్యాలి అని అంటే ఏమన్నాడు ఆయన? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓ పార్వతి, ఇన్ని వేల నామాలు జపించాల్సిన అవసరం ఏమీ లేదు. ఏమీ రాకపోయినా శ్రీరామ రామ రామ అని ఒక్కసారి ఓ 3 సార్లు అనేసేయండి, అయిపోతుంది. సహస్రనామాలు చదివినంతటి ఫలితం నీకు రామనామం చదవటం వల్ల లభ్యమవుతున్నది అని చెప్పి అతి సులభంగా మనందరము కూడాను తరించే ఉపాయం అది. మానవుణ్ణి జీవింపచేసేటువంటి ఉపాయం రామనామం. అటువంటి తారక మంత్రము ఎవరికైతే ఉందో ఆ మహనీయుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు ఈ లోకాన ఆవిర్భవించినటువంటి రోజు ఇది. ఏమిటి రాముల వారి యొక్క దీక్ష? ఏంది ఆయన ఇక్కడ జన్మిస్తే మనకు కలిగినటువంటి ప్రత్యేకత అంటే రాముల వారి యొక్క మనస్తత్వాన్ని ఒక్కసారి అవగతం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రక్షితా జీవలోకస్య రక్షితా ధర్మస్య అన్న, ధర్మస్య పరిరక్షిత అన్నారు. సమస్త జీవులను కూడాను రక్షించేటువంటి వాడు శ్రీరామచంద్రుడు, ధర్మాన్ని రక్షించేటువంటి వాడు శ్రీరాముడు. రక్షితా స్వస్య జనస్య చ అన్నాడు. స్వజనస్య చ రక్షిత, రక్షితా స్వస్య ధర్మస్య చ అని. తన అనుకున్న వాళ్ళందరినీ కూడాను రక్షించేటువంటి దీక్ష కలిగిన వాడు రాముడు. ఒక్కసారి నువ్వు వెళ్ళి రామా నాకు శరణీయవయ్యా అని చెప్పి ఆయన పాదాల మీద పడితే ఎంతటి వాళ్ళకైనా కూడాను క్షమించగలిగిన మహాగుణం కలిగిన మహానుభావుడు ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. ఎన్నో ఉదాహరణలు. కాకాసురుడు ఎంత ఘోరం చేశాడు సీతాదేవి పట్ల, అటువంటి కాకాసురుడిని క్షమించాడు. శరణు వేడినటువంటి విభీషణుడికి లంకా సామ్రాజ్యాన్ని అప్పగించాడు. సుగ్రీవుడికి కిష్కిందాపురిని అనుగ్రహించాడు. ఇలాగా అందరూ కూడాను రాముని వారి యొక్క శరణు వేడి ఆ మహనీయుని యొక్క అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాల్ని పొందారు. రామాయణంలో అసలు రాముల వారి అవతారం దేనికి జరిగింది అంటే రావణ సంహారం కోసం రాముడి యొక్క అవతారం జరగలేదుట. దేనికోసం జరిగింది మరి అంటే ఈ క్షమాగుణాన్ని ప్రపంచానికి పరిచయం చేయటం కోసమే రాముల వారు వచ్చారు.
రావణాసురుడు ఏ ఆయుధము లేకుండా తన చేతికి చిక్కాడు. అప్పటిదాకా అనుకుంటున్నాడు వాడు నన్ను మించినటువంటి వాడు ఎవడూ లేడు, నేను ఎవరినైనా కూడాను ఓడించేయగలను అని అనుకుంటుంటే అలాంటి వాడిని ఓడించి ఈయన గొప్పతనం ఏంటో చూపించాడు. బాగుంది కదా. మరి అలాంటప్పుడు ఆ రాక్షసుడు చేతికి దొరికినప్పుడు సంహరించేయచ్చు కదా. ఏమన్నాడు? ఏ రావణ, రాత్రించ రరాజలంకాం అంటారు. పోయి హాయిగా రాత్రంతా నువ్వు లంకానగరాన్ని పాలన చేసుకో. ఎందుకని పొమ్మన్నాడు ఆయన? ఏమో ఇప్పటిదాకా కూడా అహంకారంలో ఉన్నాడు, ఇప్పుడు ఓడిపోయిన తరువాతన్నా అహంకారం తగ్గిపోతుందేమో. రేపు ఉదయం వచ్చి అయ్యా నా వల్ల తప్పైపోయింది, ఇదిగో సీతమ్మని నీకు అప్పగించేస్తున్నానని అప్పగించేసి క్షమాపణ కనుక వేడితే వదిలేద్దాం అనుకున్నాడు. సీతాదేవే ఎన్నోసార్లు చెప్పింది ఆయనకి, అయ్యా నా భర్త సామాన్యమైనటువంటి వాడు కాదు, అలాంటి రాముణ్ణి గనక నువ్వు శరణు వేడావంటే నువ్వు బాగుపడతావు, ఎందుకు అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావని చెప్పి హితబోధ చేసింది. వినలా దుర్మార్గుడు పోయాడు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇక్కడ మనము గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే రాముల వారి యొక్క గొప్పతనం, ఆయనలో ఉండే క్షమాగుణం, ఔదార్యం, ఆయనలో ఉండేటువంటి గుణాలు మరి ఎవ్వరిలో కూడాను ఉండవు అనేటువంటి విషయమే మనకి రామాయణ ప్రారంభంలోనే ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. వాల్మీకి మహర్షి అడుగుతాడు నారదుణ్ణి, ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రత అని చెప్పి ఓ 16 లక్షణాలు అడుగుతాడు. అయ్యా ఈ లోకంలో ధర్మజ్ఞుడైన వాడెవడు, కృతజ్ఞుడైన వాడెవడు, పరాక్రమవంతుడైన వాడెవడు, ఇలాగా ఓ 16 లక్షణాలు అడిగి ఇన్ని లక్షణాలు కలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడా లోకంలో ఉంటే అప్పుడు నారదుడు ఇదిగో నాయన ఇక్ష్వాకు వంశ ప్రభో రాజో, అక్కడ ఉన్నటువంటి ఇక్ష్వాకు వంశంలో ఇదిగో రామచంద్రుడనే ఆయన ఉన్నాడు, ఆయన యొక్క గుణాలు ఇవి అని అక్కడ ప్రారంభమైంది మనకి రామకథ అంతా కూడా. ఇక రాముల వారి యొక్క ప్రజారంజకమైన పాలన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇన్ని వేల సంవత్సరాలైనప్పటికీ కూడా ఈనాటికి మనం దేని గురించి చెప్పుకుంటున్నాం? ఎవరిదన్నా మంచి పాలన కావాలి అంటే ఏమంటారు? ఏ రాజకీయ నాయకుడైనా ఏమని మనకు వాగ్దానం చేస్తాడు? మేము రామరాజ్యం తెస్తాం, రామరాజ్యం తెస్తాం అంటారు.
ఎన్ని వేల సంవత్సరాలు గడిచిపోయినాయి రాముల వారు రాజ్యాన్ని పరిపాలన చేసి. ఈనాటికి కూడా మనం ఆ రామరాజ్యం యొక్క గొప్పతనమే చెప్తున్నాం, కానీ ఇంకోళ్ళ రాజ్యం గురించి మాట్లాడటం లేదే. ఎందుకని? అది రామరాజ్యంలో ఉండేటువంటి గొప్పతనం. ఒక కులమని లేదు, ఒక మతమని లేదు, స్త్రీలని లేదు, పురుషులని లేదు, చిన్న అని లేదు, పెద్ద అని లేదు, అందరికీ కూడా సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు సంపూర్ణంగా లభించినటువంటి రాజ్యం ఏదన్నా ఉంది అని అంటే అది ఒక్క రామరాజ్యమే. నభూతో న భవిష్యతి అనేటువంటి విధంగా తాను పాలన చేసి దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అని అంటారు వాల్మీకి మహర్షి. 11,000 సంవత్సరాల పాటు ఈ భూమండలాన్ని పరిపాలించిన మహారాజు శ్రీరామచంద్రుడు అని. అంత ప్రభావాత్మకమైన ఒక పరిపాలనా విధానాన్ని ఈ లోకానికి పరిచయం చేసిన మహనీయుడు శ్రీరామ్. అంటే కేవలం ఒక దేవతా స్వరూపంగానే రాముల వారిని మనం ఇష్టపడవచ్చుగాక, ఇష్టపడకపోవచ్చుగాక, అన్ని మతాల వారు రాముల వారిని అంగీకరించపోవచ్చుగాక, కానీ రాముల వారి రాజ్యాన్ని ఎవరైనా సరే అంగీకరించవలసిందే. అటువంటి పాలన తాను చేసి ప్రపంచానికి ఒక ఉత్కృష్టమైన ఉదాహరణ చూపించాడు. ఇక రక్షిత స్వస్య ధర్మస్య చ అనే మాట చాలా చాలా అవసరమైంది. మనం ఎదుటి వాళ్ళకి నీతులు చెప్తాం, కానీ మనం పాటించే దగ్గరికి వచ్చేసరికి పాటించటం తక్కువైపోతుంది. రాముల వారు అలా కాదు. తాను ఏదైతే చెప్పారో చెప్పినటువంటి మాటని ఆ విధంగా తాను ఆచరణలో చేసి చూపారు. ఆచరణ బోధకమైన అవతారం రామావతారం, ఉపదేశ గమ్యమైనటువంటిది కృష్ణావతారం. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో సంపూర్ణమైన అవతారాలు ఇవి రెండు, రామావతారం, కృష్ణావతారం. అలాంటి రాముల వారి యొక్క పరిపాలన రామో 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 నామ మభవన్ ప్రజానాం కథ అంటారు. ఎక్కడ చూసినా కూడా రామా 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 ఈ మాట తప్ప మరొక మాట వినపడేది కాదు ప్రజలందరిలోనూ. అంత జనరంజకంగా పరిపాలన చేసిన మహనీయుడు ఆ శ్రీరామచంద్రుడు.
అటువంటి మహానుభావుని యొక్క జన్మతిథిని మనం జరుపుకోవటం అనేది ఎంత అదృష్టమో మనందరికీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవ విషయం ఏమిటి? సీతాదేవిని వివాహం చేసుకోవటము ఈనాడు కనపడుతున్నటువంటి మరొక ప్రత్యేకమైన విషయం. ఇప్పుడు రాముల వారు ఎంత గొప్పవారో ఆయన కన్నా కూడా ఒక అంగుళం ఎక్కువే మన సీతమ్మ తల్లి. కృత్స్నం రామాయణం కావ్యం సీతాయాశ్చరితం మహత్ అంటాడు వాల్మీకి మహర్షి. అయ్యా, నేను రామాయణం అనే కథని రాశాను, రామస్యాయనం రామాయణం అని చెప్పి రాములకు వారికి సంబంధించిన కథ కనుక దాని పేరు రామాయణం. మరి అదే రామాయణంలో ఎవరిది గురించి ప్రత్యేకంగా చెప్పగలిగిన విషయం ఉన్నది అనంటే సీతాదేవి యొక్క చరిత్ర అత్యద్భుతమైన చరిత్ర అన్నాడు ఆయన. సీతాదేవి అనే మహనీయురాలు లేకపోతే రాముల వారికి గొప్పతనం ఏమాత్రం లేదు. ప్రతి గృహస్థు కూడాను తెలుసుకోవలసిన విషయం ఇది. మగవాడు ఎంత సమర్థుడైనా ఒక స్త్రీ గనక తాను తన ఇంటిని చక్కబెట్టుకోవటం చేతకాకపోతే ఆ కుటుంబం నవ్వుల పాలే అవుతుంది, కానీ ఏ విధంగా ఉన్నతికి రాదు అది. అటువంటి మహనీయురాలు సీతమ్మ ఎన్ని కష్టాలకు వచ్చింది తల్లి పాపం. అటువంటి సీతాదేవిని వివాహం చేసుకోవటము ఒక అత్యద్భుతమైన ఘట్టం. ఏనాడైతే ఆ జనక మహారాజు ఇయం సీత మమసుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా అని చెప్పి ఆ శ్రీరాముల వారికి సీతాదేవిని కన్యాదానం చేశాడో, ఆ ఘట్టం ఏదైతే ఉందో అది కదా ఈ లోకం మొత్తానికి కూడా ఒక కొత్త దిశ నిర్దేశం చేసినటువంటి క్షణం. సీతారాములనేటువంటి ఆదర్శ దంపతులు ప్రపంచానికి ఎన్ని యుగాలు మారినా సరే ఆదర్శంగానే నిలుస్తారు. అది వారికి ఉన్నటువంటి గొప్పతనం. రాముల వారు ఎన్ని కష్టాలు తాను ఎదుర్కోవటానికి సిద్ధపడినా ముందుగా అగ్రతస్తే గమిష్యామి మృద్దంతి కుశకంటకాని అని చెప్పి, ఏమయ్యా నీకన్నా ముందు నేను వెళ్తూ ఉంటాను, నీ దోవలో ఉండేటువంటి ముళ్ళని నేను తొలగిస్తూ పోతాను అని చెప్పి వాగ్దానం చేసి రాక్షస సంహారానికి అంతటికీ కూడా నాందిగా అమ్మవారు ముందు వెళ్ళింది. తర్వాత ఆమెని అనుసరించే వెళ్ళాడు శ్రీరామచంద్రుడు. రామాయణాన్ని గమనించండి.
కనుక సీతమ్మ లేనిదే రాముల వారికి గొప్పతనం లేదు. అలాంటి మహాసాధ్వి ఆమె. నిరంతరము రామనామాన్ని జపించటం, రాముల వారిని తన మనస్సు నిండా నింపుకోవటం తప్ప ఇతరమైనటువంటిది ఏ ఆలోచన ఆ మనస్సులోనికి రానివ్వని మహనీయురాలామె. ఛాయేవ భాస్కరేణ యథా అని చెప్పి అంటుంది. ఏ విధంగా అయితే సూర్యుణ్ణి ఛాయాదేవిని అనుసరించి ఉంటుందో అలాగా నేను రాముల వారిని కలిసే ఉంటాను, ఆయన లేకుండా నేను ఉండను అని చెప్పి ఎవరు ఎన్ని ప్రలోభాలకి లోను చేసే ప్రయత్నం చేసినా వాటన్నింటినీ తిరస్కరించిన మహనీయురాలు సీతమ్మ తల్లి. అటువంటి అమ్మ చేతిని రాముల వారు స్వీకరించిన మహాద్భుతమైన సంఘటనకి ప్రతీకగా మనము రాముల వారి యొక్క కళ్యాణం చేసుకుంటూ ఉంటాం. ఏమండి, ప్రతి సంవత్సరం కళ్యాణం చెయ్యాలా అని అంటే మామూలు కళ్యాణాలన్నీ కూడా మన సౌఖ్యం కోసం చేసుకునేవి. భగవత్ కళ్యాణం అంతా కూడాను లోకరక్షణ హేతునా అని చేస్తాం. లోకాన్ని రక్షించటం కోసం ఇవన్నీ జరగాలి. అటువంటి అద్భుతమైన సీతా కళ్యాణం ఈనాడు మనందరము జరుపుకునేటువంటి ఒక గొప్ప పండుగ, గొప్ప వేడుక. అలాంటి శ్రీరామనవమిని దేశమంతటా కూడాను ఈనాడు ఎంతో వైభవంగా చేసుకుంటూ ఉంటారు. సరే, ఇటీవలనే శ్రీరాముల వారి యొక్క జన్మభూమి మన చేతికి రావటం ఎంతో ముదావహమైన విషయం. అలానే మన ప్రాంతంలో ఉండేటువంటి భద్రాద్రి కానివ్వండి, ఒంటిమిట్ట కానివ్వండి, ఎంతో ప్రఖ్యాతి చెందినటువంటి పుణ్యక్షేత్రాలు. ఎంతో వైభవంగా సీతారాముల వారి యొక్క కళ్యాణం లోక కళ్యాణంగా మనకి కనపడేటువంటి, లోక కళ్యాణంగా భాసిల్లేటువంటి ఈ అద్భుతమైన క్షణాల్ని మనందరం కూడాను ఆస్వాదించుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ విషయాన్నే మనకు తెలియచేస్తూ అగస్త్య సంహిత చెప్తుంది. దశాననవధార్థాయ ధర్మ సంస్థాపనాయ చ దానవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం జాతో రామస్వయం హరిః గృహాణార్ఘ్యం మయా దత్తం భ్రాతృభిః సహితో నఘా అనని చెప్పి ఈరోజు ఆ స్వామికి మనందరం కూడా అర్ఘ్యప్రదానం చెయ్యాలి అనని అగస్త్య సంహిత మనకు తెలియచేస్తోంది.
శ్రీరాముల వారు ఈ లోకాన ఎందుకోసం అవతరించారు అంటే రావణ సంహారం ఒకటే కాదు కదా, ధర్మ సంస్థాపన కోసం అవతరించినటువంటి మహానుభావుడు. ఒక్క రాక్షసుణ్ణి చంపితే ఏమవుతుంది? 14,000 మంది రాక్షసుల్ని ఎదురుగా నించబెట్టి ఒక్క చేతితో సంహరించిన మహానుభావుడు శ్రీరాముడు. అలాగనే తనని నమ్మినటువంటి మునులందరినీ కూడాను రక్షించిన మహానుభావుడు శ్రీరాముడు. అటువంటి రాముల వారి కళ్యాణం జరుపుకోవటం ఎంతో శ్రేష్టం. నేటి కాలంలో ఈ శ్రీరామనవమి పండుగ అనేటువంటిది కొద్దిగా ప్రాభవం తగ్గుతూ కనపడుతోంది మనకి. కానీ శాస్త్ర సమ్మతమైన సాంప్రదాయం విశిష్టంగా చెప్పినటువంటి వాటిల్లో శ్రీరామ కళ్యాణం ఒకటి. కనుక అందరూ కూడా దీనిలో తమని తాము అన్వయం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి, మరీ ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చేటువంటిది ఈ పండుగ. ఒకానొక సమయంలో ఊరి నిండా చలువ పందిళ్లతోటి ఎంతో చల్లదనాన్ని చేకూర్చేవాళ్ళు. ఆ వడపప్పు, పానకము ఇత్యాది వాటినన్నింటినీ కూడా వితరణ చేస్తూ బాటసారులకి ఎంతో సుఖాన్ని చేకూర్చేవాళ్ళు. మరి కాలక్రమంలో ఇవన్నీ కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. మన సంస్కృతిని మనం కాపాడుకోవటం మన ధర్మం. ధర్మో రక్షతి రక్షితః అని చెప్పి మన పెద్దలు చెప్పిన మాట. అటువంటి ధర్మాన్ని మనం రక్షించుకుంటే అదే మనల్ని కాపాడుతుంది, అదే మనందరికీ కూడా శ్రీరామ రక్ష. ఈనాటికి కూడా పిల్లలకి కూడా ఆఖరికి స్నానం చేయించినా చివర్లో కాసిన నీళ్లు అలా తీసుకొని ఇలా తిప్పేసి శ్రీరామ రక్ష అని పెడతారు. మరి ఎంత గొప్పదో చూడండి రామనామం. రాముల వారి పేరుని ఉచ్చరించకుండా, రామనామాన్ని ఉచ్చరించకుండా ఎవ్వరి బ్రతుకు ఎక్కడా కడదేరదు. అది రామనామానికి ఉన్న గొప్పతనం. కనుక అటువంటి రామనామాన్ని మనందరం కూడా జపించుకుంటూ ఉండాలని, ఆ శ్రీరామకోటిని రాయటం అనేది కూడా ఓ పెద్ద సాంప్రదాయం మన ప్రాంతంలో మరీ ఎక్కువగా ఉండేటువంటిది. అది కూడా తగ్గిపోతుంది నేటి రోజుల్లో. ఇలాంటివన్నీ కూడా మనము మరలా పైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి తెలియచేసుకుంటూ, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీ.